ఎం న్యూస్ కి స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం మురమండలో వెలిసిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయ శూలాల సంబరాల ఏర్పాట్లను కడియం సిఐ అల్లు వెంకటేశ్వరరావు పరిశీలించారు. ఆలయ కమిటీ సభ్యులతో కలిసి ఏర్పాట్లపై సమీక్షించిన ఆయన ఉత్సవాలు శాంతియుతంగా జరిగేలా పలు సూచనలు చేశారు. అంతకుముందు సిఐ స్వామివారిని దర్శించుకోగా పురోహితులు మాడా వీరభద్రస్వామి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ నెల 11వ తేదీ బుధవారం ప్రతిష్టా కార్యక్రమంతో ప్రారంభమయ్యే ఈ ఉత్సవాలు 5 రోజుల పాటు వైభవంగా జరగనున్నాయి. 13న స్వామివారి కళ్యాణం, 14న బోనాల వీరభద్రస్వామి గ్రామోత్సవం, 15న 108 దంపతులతో సామూహిక హోమం మరియు సాంస్కృతిక కార్యక్రమాలతో కూడిన గ్రామోత్సవం నిర్వహించనున్నారు. 16న భారీ అన్న సమారాధనతో ఉత్సవాలు ముగుస్తాయి. భక్తుల సహకారంతో జరుగుతున్న ఈ వేడుకల్లో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కమిటీ కోరింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు ఎర్రా బసవేశ్వర వరప్రసాద్, ఎర్రా సూర్యనారాయణ, చింతా రాజు, దొంతంశెట్టి వెంకటేశ్వరరావు, బీరక వీర వెంకట సత్యనారాయణ, కర్రా వీరభద్రరావు, దొంతంశెట్టి మల్లన్న, అందే వీరబాబు, ఏఎస్ఐ సిహెచ్ రమణ మరియు గ్రామ యువకులు, భక్తులు పాల్గొన్నారు.
అందరికీ విజ్ఞప్తి అండి. మాది తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం మురమండ గ్రామంలో సూర్యారావుపేట ప్రాంతం. మా సూర్యారావుపేటలో శ్రీ భద్రకాళీశ్వరి వీరభద్రేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం నుండి మాట్లాడుతున్నాం. నా పేరు ఎర్రా బసవేశ్వర వరప్రసాదరావు. నేను ఈ దేవాలయ కమిటీ సభ్యుల్లో ఒక సభ్యుడిని. మరి మేము ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఈ దేవాలయ ప్రాంగణం వద్ద శ్రీ శ్రీ బసవేశ్వర స్వామి వారి సోలాల సంబరం అత్యంత వైభవంగా భక్తులందరి సహాయ సహకారాలతోటి నిర్వహిస్తూ ఉంటాం. దాని నిమిత్తం రేపు ఉదయం 8 గంటలకి, రేపు అనగా దివి 11/2/26 బుధవారం ఉదయం 8 గంటలకి శ్రీ బసవేశ్వర స్వామి వారి ఉత్సవమూర్తిని ప్రతిష్ఠ చేస్తాం దేవాలయ ప్రాంగణంలో, ప్రక్కనే ఉపాలయంలో. రేపటి నుంచి ఉదయం సాయంకాలం కూడా తొమ్మండుగురు బాలబసవన్నల చేత విశేష పూజలు ఉదయం సాయంకాలం నిర్వహించబడతాయి. తదుపరి మహాశివరాత్రి ముందు రోజు వీరభద్రుడి యొక్క గ్రామోత్సవం కూడా ఏర్పాటు చేయడం జరిగింది శనివారం రోజున. శివరాత్రి రోజు మహాశివరాత్రి ఉదయం 8 గంటల నుండి శ్రీ మహాలక్ష్మీ గణపతి హోమం 108 మంది పుణ్య దంపతుల చేత సామూహికంగా ఈ ప్రాంగణంలోనే నిర్వహించబడుతుంది. అదే రోజు అనగా శివరాత్రి ఆదివారం సాయంకాలం 5 గంటల నుండి భారీ మేళతాళాలతోటి, భారీ బాణాసంచాతోటి, కనుములు బాణాసంచాతోటి తెల్లవారులు ఉదయం సాయంకాలం 5 లగాయితో సంబరం జరుగుతుంది. తదుపరి స్వామివారిని గోదావరి నదిలో నిమజ్జనం చేస్తాం. మరుసటి రోజు అనగా 16/2/26 సోమవారం ఉదయం 8 గంటల నుండి ప్రముఖ వ్యక్తులకు చిరు సత్కారం కూడా ఏర్పాటు చేశాం. అదే సమయంలో రాజమండ్రి మేఘనా హాస్పిటల్ వారి యొక్క సౌజన్యంతో సాధన ఫౌండేషన్ వారి యొక్క సహకారంతో మన వేవర్స్ మురమండ వేవర్స్ సొసైటీ ప్రాంగణం వద్ద ఉచిత వైద్య శిబిరం, 4 రకాల ప్రముఖ వైద్యులతోటి వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేయబడింది. ఆ వైద్య శిబిరంలో పరీక్షలు చేయించుకున్నటువంటి అందరికీ కూడా ఉచితంగా అవసరమైనటువంటి మందులు కూడా సరఫరా చేయబడతాయి. అదే రోజు 11 గంటల నుండి ఈ వీరభద్రస్వామి ఆలయ ప్రాంగణం వద్దే మహా అన్న సమారాధన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా ఆహ్వానితులే. అందరూ విచ్చేసి శ్రీ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని మా కమిటీ అందరి తరఫున కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరికీ కూడా నమస్కారం అండి. మహాశివరాత్రి రోజున సాయంకాలం వివిధ ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక మరియు వినోద కార్యక్రమాలు కూడా నిర్వహించబడుతూ ఉంటాయి. వీటికి వివిధ గ్రామాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి కూడా మేము భక్తుల యొక్క సహకారాన్ని అందుకున్నాం. వారందరికీ కూడా మా ఆలయ కమిటీ తరఫున, ఈ సమర కమిటీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు మీడియా ద్వారా తెలియపరుస్తూ ఉన్నాం. భక్తులందరికీ కూడా మరొకసారి మా శ్రీ భద్రకాళి వీరభద్రేశ్వర స్వామి ఆలయ కమిటీ తరఫున, శ్రీ బసవేశ్వర స్వామి వారి యొక్క సంబరం కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భక్తులందరూ కూడా తప్పనిసరిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఆ భద్రకాళి వీరభద్రేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, శ్రీ బసవేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతోటి అందరూ కూడా, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి వర్ధిల్లాలని, వారికి అటువంటి అవకాశం ఆ స్వాములు భద్రకాళి మాత అనుగ్రహించాలని మా కమిటీ తరఫున అందరి తరఫున కూడా కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎంన్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.